Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. స్వీట్ తినాలనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. బ్రెడ్తో కస్టర్డ్ డెజర్ట్ ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారండి. దానికి కావాల్సినవన్నీ చూపిస్తాను చూడండి. బ్రెడ్ని అయితే ఇలాగ పీసులుగా కట్ చేసుకోవాలండి. పెద్దదైతే కాదండి, చిన్న బ్రెడ్డే అండి. అలాగ నాలుగు పీసులుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి సైజ్ అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని బటర్ వేసుకుందామండి, ఒక రెండు స్పూన్లు. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే బ్రెడ్ తొందరగా మాడిపోతుందండి, టేస్ట్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఒక్కొక్క బ్రెడ్ని అలా వేసుకోవడమే. ఇదిగోండి అన్నీ అలా వేసుకున్నాక ఒక్కొక్కటిగా అలా తిప్పుకుంటే చూడండి ఆ కలర్ వచ్చాక, గోల్డెన్ కలర్ వచ్చాక తిప్పుకోవడమేనండి. అన్ని బ్రెడ్ని అలాగా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నానండి. మిగతా బ్రెడ్ని కూడా అలాగే కాల్చుకొని పెట్టేసుకుంటున్నాను. చూడండి ఆ కలర్ వచ్చాక తీసేసుకోండి. అదే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పాలు కూడా, పాల ప్యాకెట్ క్రీమ్ పాలు అయితే బాగుంటాయండి, అది వేసుకొని మరిగించుకుందాము. ఈలోపు కస్టర్డ్ పౌడర్ని ఒక బౌల్లోనే ఒక మూడు స్పూన్లు వేసుకొని ఒక హాఫ్ కప్పు పాలు పోసుకోవాలండి. అది ఉండలు లేకుండా కడి కలుపుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు పాలు మరిగాక ఒక నాలుగు స్పూన్ల షుగర్ ఉంది కదండి, అది వేసుకొని సిమ్లో పెట్టి కలుపుకోండి. ఒక స్పూన్ ఇలాచి పౌడర్ అండి. కుంకుమ పువ్వు చెప్పాను కదండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, నేను వేస్తున్నానండి. అలాగే కస్టర్డ్ పౌడర్ను కూడా వేసి, వేసిన తర్వాత నుంచి మాత్రం సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే కింద అడుగు పడుతూ ఉంటుంది, మాడిపోతే మనకి టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకోసమే చూడండి ఇంత చక్కగా అయిపోతున్నాయి కదా. తీసి పక్కన స్టవ్ ఆపేసి తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. బాగా చల్లారాక అమూల్య మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. లేకపోతే చిన్న బౌల్లో తీసుకుని పౌడర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా కలుపుకోండి. చూడండి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. బాదం పప్పు కూడా తురిమి వేసుకుంటున్నాను. అలాగే పిస్తా, జీడిపప్పు కూడానండి. ఇదిగోండి అన్నీ తురిమి వేసాను కదండి. ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్ తీసుకొని మనం వేయించుకున్న బ్రెడ్ బ్రెడ్ని మాత్రం ఒక బౌల్లో ఒక్కొక్కటిగా పెట్టుకుంటున్నానండి. చూడండి అన్నీ అలా పెట్టుకున్నాక ఒక లేయర్ లేయర్ కింద వేసుకోవాలండి. ఈ పాలన్నీ అలా వేసుకున్నాను కదండి, మరొక లేయర్ పెట్టుకుని మరొకసారి వేసుకుంటున్నాను. అలా లేయర్గా వేసుకుంటే ముక్కలు బ్రెడ్ చాలా టేస్టీగా మనకి క్రిస్పీగా కూడా కావాలంటే కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి, అంత మునిగే వరకు కాకుండా. చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దానిపైన అలా వేసుకున్నాక జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు వేసి కుంకుమ పువ్వును కూడా పైన వేసుకుని పెట్టుకోవడమేనండి.
బ్రెడ్తో కస్టర్డ్ డెజర్ట్ అయితే ఇలా రెడీ అయింది. ఇదిగోండి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాక ఇదిగోండి ఇలా రెడీ అయిందని చూడండి ఎంత బాగుందో. చిన్న పిల్లలు అయితే చాలా ఇష్టంగా అడిగి మరీ తింటారండి. చాలా చాలా బాగుంటుందండి, నోరు ఊరించేటట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇదిగోండి ఒక చిన్న బౌల్లో కూడా పెట్టుకొని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే, చక్కగా నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోదండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.